శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ రమణ మహర్షుల శ్రీ అరుణాచల స్తుతి పంచకము. అరుణాచల దీపదర్శన తత్వము. ఈ శరీ ఈ శరీరమయోదు నేనను మదిని నాశము నర్చి పూర్ణయుగయా బుద్ధి హృద్వాపి యగుచులో దృష్టి వలన అద్వైతమగునిజ హం జ్యోతి గావించు గాంచుటరయ భూమధ్య మౌ అరుణాద్రి దీపదంశన యై ఒప్పు తత్వార్థమగును. శ్రీ అరుణాచల మహత్యం నందివాక్కు. అద్ది ఏయంచ స్థలము స్థలమరుణాచలంబు స్థలంబులన్నింటిలోన మిగులన అధికము. అదియే భూహృదయంబగు అదియే మరియు శివుని హృత్క్షేత్రమగు మర్మ చిత్ స్థలంబు పతియు గుణనతుడు వసించు సతతమందే అలరు గిరివేష మునయరు అరుణ అరుణాచలమన ఉండ్రు ఉండ్రు ప్రభాక్షయాద్రినై జ్యోతిస్వరూపుడయ్య నుండుటా చందము లోకము కృపతో చెయ్యన బ్రోచి అనుగ్రహింపగా ఇందు వసింతు సిద్ధుడన నెప్పుడు నా హృదిలోన వెళ్ళి పెంపొందును సంతతంబగు హ భోగ సమన్వితమై ఎరుంగుమా బంధమునరించు నట్టి స్వభావము గల సర్వలోక పురుష పాప సంచయరుణ బంధ కనివృత్తి దర్శన మాత్రముననే జేయుట కరుణ క్షయపదమయ్యరని పూర్ణ తేజోమయారుణ భూధర మిధి రూపు దెలియయేళ్లను చేరి జూపుగొనని దలచి ననుదూరమున బుద్ధి వలన కూడా శ్రమ పడకరాని వేదాంత సార్థకమైన అర్ధ విజ్ఞానమెల్లరు నందగలరు. యోజనంబులు మూడై ఉద్బోధించట వాసమునరించు వారగు వర వారణలకు ఉండునట్లను దీక్షాదులు ఒకటి అయిన పాశరహిత నా సాయుధ్య ప్రాప్తి సిద్ధ మీకు మీకోడైన నా ఆజ్ఞచే సెలవు మీర. శ్రీ అరుణాచల మహత్యం సంపూర్ణం. శ్రీ శ్రీ అరుణాచల మహత్యం పూర్వార్ధం. అధ్యాయం ఒకటి. పూర్వం సత్యలోకమునందు కమలాసనుడైన బ్రహ్మను వినయంతో సమీపించి చేతులు మోడ్చి నమస్కరించి సనక మహర్షి ఇట్లు ప్రశ్నించెను. ఓ వేదవేద్య, సకల లోకారాధ్య, దేవదేవ, చతుర్ముఖ, నీ మహానుగ్రహం చేత నేను అశేష విజ్ఞానం పొంది ఉన్నాను. నీ ఉపదేశం చేత త్వద్భక్తిభరితమైన నా హృదయ దర్పణమున ఎల్లప్పుడూ సకల జ్ఞానము ప్రతిఫలించుచున్నది. నీ కటాక్షం వలన నేను వేద వేదాంగ సారమును స్థిరము అయిన శివ విజ్ఞానం పొందితిని. ఓ దయానిధి, ఈ భూలోకంలో దేవతల చేతను, మనుషుల చేతను, భూతాదుల చేతను, సిద్ధుల చేతను ప్రతిష్ఠింపబడిన శివలింగము అనేక క్షేత్రములలో వెలసి ఉన్నది. ఇవి కాక చెదురని వైభవం కలదియు స్వయంభువమును తేజోమయము అయిన లింగముచ్చటైనా ఉన్నచో దయతో నాకు తెలుపుమని ప్రార్థించుచున్నాను. నామస్మరణ మాత్రం చేత పాప వినాశనం చేయ సమర్థమైనది శివసారూప్యమసగగలదు అగా ఒక భవ్యలింగం ఎచ్చటనైనా ఉన్నదా? అనాదియు జగదాధారము అవ్యయము అయినదియు దర్శనమాత్రమున మానవులను కృతార్థులను చేయగలదియు శివతేజము లింగాకృతి ధరించి ఉన్నట్టుదియు అయిన దివ్యక్షేత్రం ఏదైనా ఉన్నచో దయాపూర్ణుడవై నాకు తెలియజేయవలసినదని వేడుచున్నాను అని ఇట్లు భక్తి ప్రపూర్ణుడై కుతూహలంతో వినయపూర్వకంగా వేడుకొనుచున్న సనకుని చూచి మహాతపోనిధి అయిన చతుర్ముఖ బ్రహ్మ ప్రసన్నుడయ్యను. తత్క్షణమాతడు అంతర్ముఖుడై అంతస్ అంతఃసుఖ జలధిలో మునిగి సర్వాధారుడైన శంకరుడు పూర్వం తేజోత్సంభవ రూపుడై వలసిన వృత్తాంతమును స్మరించి తన్మయుడై బాహ్యస్మృతిని కోల్పోయెను. ఆ విధంగా ధ్యానంలో మునిగిపోయి బాహ్యస్మృతిని కోల్పోయిన బ్రహ్మ శివుని ఆజ్ఞచే మేల్కొని తన ముందు వినమ్రుడై నిలిచి ఉన్న సూతుని సుతుని జనకుని చూచినాడు. శివదర్శనం చేత ఆనంద బాష్పపూరిత లోచనుడై పులకాంకిత శరీరుడై గద్గద కంఠంతో బ్రహ్మ ఇట్లు పలికినాడు. పుత్ర సనక, నీచే ప్రశ్నించబడిన నేను అంతఃకరణంలో శివుని దర్శించుకొనుచు ఉండిపోయి నిన్ను మరచితిని. బహుళ తపస్సంపన్నుడవైన నీ యొక్క త్రీ తీవ్ర శివభక్తి చే నా హృదయం క్షణమాత్రంలో బాహ్య విషయం మరచినది. అచలులై సర్వకాలములయందును శివభక్తి పరాయణులైన వారి చర్యల వలన లోకములు పావనములగును. అట్టి వారి దర్శన సంభాషణ సహవాస క్రీడలు సర్వపాప ప్రణాశకములు. నేను నీకిప్పుడు చెప్పబోవు అద్భుత గాథను శ్రద్ధతో ఆలకింపుము. పూర్వం అవ్యాజ కరుణాపూర్ణమైన అరుణాద్రి అను మహాతేజం యొక్క ఆవిర్భావం ఇప్పుడు నీకు తెలిపెదను. సదాశివుడు ప్రళయానంతరము బహుశ్యాం అని సంకల్పించటం వలన సదాశివుని స్వభావం నుండి నేనును విష్ణువును ఉద్భవించితిమి. నేనే ఘనుడను అను అహంకారము చే కలహించుకొని ఇరువురము భీషణముగా యుద్ధం చేయుచుంటిమి. అట్టి మమ్ము చూచి కరుణాంతరంగుడైన సదాశివుడు ఇట్లు తలపోసెను. దేని కొరకు వీరిట్లు కలహించుకొనుచున్నారు? నేను సృష్టికర్తను, నేను దాని పరిపాలకుడను అనుకొని వీరు భీభత్సం సృష్టించుచున్నారే. ఈ మూఢుల ముందు నేను ప్రత్యక్షమై యుద్ధం నిలపనిచో లోకక్షయమగును. సకల వేదములలోనూ నా మహత్యం సర్వాధికమని తెలుపబడియే ఉన్నది కదా. ఈ మూఢుల వేదజ్ఞానం క్రోధం వల్ల మర్చిపోయి కలహించుకొనుచున్నారు. లోకమున సర్వజీవులను తమకు తామే ఘనులమని భావింతురు. అహంకారం వలన దుష్టులై పతనం చెందుదురు. నేను నా మహత్యం ప్రకటించినచో అప్పుడు ఆ నా రూపమును దర్శించి వారు నన్ను పొందగలుగుదురు. ఇట్లు చింతించి సదాశివుడు మా ఇరువురి మధ్యను అగ్నిస్తంభమై ఆవిర్భవించెను. సర్వలోకాతీతమై ఆద్యంతములు లేక సర్వత్రా అగ్నివలే జ్వలిస్తూ దుర్నిరీక్షమైన ఆ తేజస్తంభమును చూసి దిక్కుతోచక నిలిచిన ఇరువురముకును ఒక అశరీరవాణి వినిపించెను. ఓ మూఢ బాలకులారా, ఎందులకిట్లు కలహించుకొనుచున్నారు? మీ వివాదం సదాశివుడే తీర్చగలడు. మీ ముందున్న ఈ తేజస్తంభం స్వయంగా పరమశివుడే. మీలో ఎవరు ఈ తేజస్సు యొక్క ఆద్యంతములు దర్శింపగలరో వారే మీ ఇరువురిలో ఘనులు. ఈ వాక్కును విని విష్ణువు నేను యుద్ధము నాపి తేజస్సు యొక్క ఆద్యంతముల అన్వేషణలో నిమగ్నులైనాము.
ఆకాశంలో వెలుగుచున్న చంద్రుని పట్టుకొనజూచు బాలుని వలె మేము ఆ అన్వేషణకు పూనుకొంటిమి. విష్ణువు మహోత్సాహంతో మహావరాహ రూపం ధరించి తేజోమూలం నెరగదలచి భూమిని ముట్టెతో చీల్చుటకు ఆరంభించినాడు. నేను మహాబలమైన పక్షమును గల హంసరూపం ధరించి తేజస్ శిరోభాగమును కనుగొన పూనికతో ఊర్ధ్వంగా మహావేగంతో ఎగిసిపోసాగితిని. భూమిని తొలుచుకొనుచు బయలుదేరిన విష్ణువు భూమినంతను తవ్విపోసినను తేజస్సు యొక్క మొదలును తెలుసుకొనలేకపోయినాడు. అనేక కోట్ల సంవత్సరములు గడిచినను అక్షయంగా ఉన్న ఆ తేజం యొక్క మూలం ఎరగక విష్ణువు పరమ విహ్వలుడైపోయినాడు. చేతులు దంష్ట్రలు విరిగిపోయి, సంధులు చెదిరిపోయి, విపరీత శ్రమచే అలసిపోయి, దాహంతో నోరెండిపోయి కదలలేని పరిస్థితిలో అంతటి మహావరాహ రూపమును ధరించి ఉండలేకపోయినాడు మాధవుడు. దాన్ని వదలను కూడా సాధ్యం కాక విష్ణువు మహో బహు విషాదంతో ఖిన్నుడైపోయినాడు. ఈ విధంగా విపరీతమైన శ్రమచే అలసి వన్నె తొలగిన మహాత్ముడైన విష్ణుమూర్తి పరమశివుని శరణుజొచ్చినాడు. ఛీ, ఏమి మౌఢ్యం ఆవహించింది నన్ను! ఆత్మకు ఆత్మైన పరమాత్మను తెలుసుకునలేకపోయితిని. సర్వవేదములకు సర్వదేవతలకు మూలమైన దేవదేవుడైన పరమశివుని మూలం ఎరుగుట నా వశమా? నేనే ఆయన నుండి ఉద్భవించితిని కదా. ఒక జంతు రూపమును ధరించి ఆ శివ తేజోమూలమును వెదకబూన్న నేను ఎంత బుద్ధిహీనుడను! అవ్యాజ కరుణామూర్తి అయిన ఆ జగత్పిత ప్రసాదంచే ఇప్పటికీ అజ్ఞానం నుండి మేలుకొంటిని. స్వయంగా మహాదేవుడైన శంభుడెవరిని కరుణించినో అతనికే అహంకారం నుండి విముక్తి దొరుకును. ఆ జగద్గురుని పూజింప నాకేమి శక్తి ఉన్నది? ఆ శంకరునే శరణు పొందుదునుగాక అనుకుని శివుని యందు ధ్యానముంచి స్తుతింపనారంభించినాడు. సర్వభూతనాథుడైన శివుని అనుగ్రహం చేత కేశవుడు మరలా భూమి ఉపరితలం చేరుకొన్నాడు. నేను కూడా ఆకాశంలో అనేక సంవత్సరములు పరిభ్రమించి కన్నులు తిరిగిపోవచుండగా రెక్కలు అలసిపోగా తేజస్తంభికను పైపైకి వ్యాపించియే ఉన్నట్టు కనుగొంటిని. అది దేవతలచే పూజించబడుచున్న శివుని స్థూలలింగ రూపము. ఆ తేజోంశ సంభూతులైన కొంతమంది సిద్ధులు నిత్యుడు శాశ్వతుడు అయిన పరమశివుని శిరస్సును దర్శింప యత్నించుచున్న నన్ను చూచి జాలితో ఇట్లనుకొనుట నాకు వినిపించినది. అయ్యో, వీని తెలివిమాలినతనం చూడుడు. రెక్కలు విరిగి కన్నులు తిరిగిపోవచ్చు మరణమాసన్నమై కూడా ఇతడు వ్యర్థంగా శివుని శిరోదర్శనం పొందజూచుచున్నాడు. వీని ప్రయత్నమంతయు ఆ అపార తేజోరాశి ముందు వ్యర్థమైపోవును కదా. పాపం, ఈ విధంగా మూలమును కనుగొనబోయిన విష్ణు విష్ణువు అశక్తుడై అవ్యాజ కరుణాంతరంగుడైన శివునిచే వెనుకకు మరలించబడినాడు. ఇటువంటి బ్రహ్మలను కోట్ల కొలది సృజించుచున్న ఆ శివుడు అనోరణీయాంశుడై మహత్తు కంటే మహనీయుడైన పరమశివుడు తన అపార కృపతో వీనికి సద్బుద్ధిని ప్రసాదించిన గాని వీని అహంకారం అణగదు. ఈ విధంగా పలికే సిద్ధుల వాక్కులతో కొంత అహంకారం అణిగిన నేను ఇట్లు తర్కించుకొంటిని. శివానుగ్రహం లేనిదే సర్వవేద విజ్ఞానం వలన కానీ తపస్సు తీర్థాటనముల వల్ల కానీ శివజ్ఞానం లభించదు కదా. రెండు పక్షముల యొక్క శక్తిని సకలాంగముల బలమును కోల్పోయినను ఈ మనసు అహంకారం వదలటలేదు. స్వశక్తి నెరగని నేను అహంకరించి ఎంత చేటు తెచ్చుకొంటని. ఎల్లప్పుడూ శివార్పితమైన మనసు గల ఈ సిద్ధులకు నమస్కారము. వీరి సాంగత్యం వల్ల తపస్సు చే పరిశుద్ధుడనే నేను నా కొరకు ప్రత్యక్షమైన ఈ శివుని తెలుసుకొందును. ఎవ్వని ప్రసాదలబ్ధమైన వైభవంతో దేవతలు శత్రువులను జయించిరో ఆగమములన్నింటికి కూడా ఎవని పరతత్వం ఎరగరానిదో ఆ విశ్వాతీతుడైన శరభుని శంభుని శరణు పొందెదను అనుకుని చంద్రశేఖరుని దయచే స్వశరీరం తిరిగి పొందిన కన కమలలోచనుడైన హరిని చూచి ఇట్లంటిని. ఆహా, ఎంత ఆశ్చర్యం! అహంకారం ఆశ్రయించి మహాశౌర్యవంతులమని భావించుకున్న మనలను శంభుమాయ ఎంతగా పరీక్షించినదో! మన మహాయుద్ధంను చూసి మన అహంకారంను గ్రహించి ఆ సదాశివుడైన శంకరుడు ఆత్మజ్యోతి ప్రకాశంతో మన అహంకార సర్వస్వంను హరించి వేసినాడు. ఈ సకల సురసేవితుడైన సదాశివుని అర్చించినచో అతడే మనల్ని భవసాగరం నుండి యుద్ధరి ఉద్ధరించును కదా. ఓం అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ. ఓం శాంతి శాంతి శాంతి.